సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఆధ్యాత్మిక జాగృతి అధ్యాయం ఆరు. ఆంగ్ల నూతన సంవత్సరాది. నూతన ఆంగ్ల సంవత్సరాది సందర్భంగా రెండు వేల పదకొండు జనవరి నెలలో పూజ్య గురుపత్నిచే విరచితమైన వ్యాసం. జనవరి ఒకటి ఆంగ్లేయుల నూతన సంవత్సర ప్రవేశం. కాలాన్ని గురించిన వారి వారి అవగాహనను బట్టి అంచనాల ప్రకారం కాలాన్ని అనేక సాంప్రదాయాల వారు అనేక రకాలుగా విభజించుకున్నారు. కానీ ఎవరి లెక్కల ప్రకారం చూచినా కొద్దిగా అటు ఇటుగా అందరి అంచనాలు ఒకే విధంగా ఉండటం గమనార్హం. కనుక కాలము ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం నడుస్తుండటం మాత్రం వాస్తవం. అయితే ఈ కాలాన్ని ఇలా విభజించుకోవటము, నిర్దేశించుకోవటము ఎందుకు? ప్రకృతి పరంగా అన్నీ జరిగిపోతుంటాయి కదా, మనం అలాగే ఉంటే సరిపోదా? సృష్టిలోని ఏ జీవికి లేని ఈ ఆలోచన మనకెందుకు వచ్చింది అన్నది ప్రశ్న. దీనికి సమాధానం కూడా మామూలే. మానవుడు మనస్సు గలవాడు కనుక మనస్సు ఊరికే ఉండలేదు కనుక అన్ని విషయాల వలనే ఈ విషయాన్ని గురించి కూడా ఆలోచించటం జరిగింది అని. ఈ సమాధానం సరి అయినదే. కాలాన్ని ఇలా విభజించుకోవటం వలన ఉండే ప్రయోజనాలు కూడా మనకు తెలిసినవే. ఇలా చేయటం వల్ల ఒక నిర్దిష్ట ప్రణాళిక ప్రకారం ఏ వ్యవహారమైనా చేసుకోవచ్చు. ఇలా కాలాన్ని విభజించుకోపో విభజించుకోకపోతే చాలా పనులు సజావుగా జరగటానికి అవకాశం లేదు. కనుక కాలాన్ని విభజించి కా కాలమానాన్ని తయారు చేసుకోవాల్సిందే. అప్పుడే అన్నీ సక్రమంగా జరగటానికి అవకాశం ఉంది. అయితే ఈ సక్రమంగా అయితే ఈ సక్రమంగా అన్న పదానికి అర్థమేమిటి? సక్రమంగా పనిచేయటం అంటే ఏమిటి? సక్రమంగా పనిచేయకపోతే ఏమవుతుంది అనే విషయం కొంచెం ఆలోచిద్దాం. సృష్టిలో ప్రతిదీ ప్రకృతి నిర్దేశించిన ప్రకారం సక్రమంగా పనిచేస్తూ ఉంటుంది. ఉదాహరణకు సూర్యుడు మొదలగు గ్రహగోళాలు గతి తప్పకుండా సక్రమంగా పనిచేస్తాయి. భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుని చుట్టూ తిరగటము, అలాగే ఇతర గ్రహగోళాలు ఒక క్రమ పద్ధతిన తిరగటము జరుగుతూ ఉంటుంది. అలానే మన శరీరంలో గుండె, శ్వాసకోశము, మెదడు మొదలగున విరామం లేకుండా సక్రమంగా పనిచేస్తూ ఉంటాయి. అలా సక్రమంగా పనిచేస్తుంటేనే సృష్టి సజావుగా సాగడానికి అవకాశం ఉంది. సూర్యచంద్రాదులు ఏమాత్రం గతి తప్పినా, అలాగే శరీరగత అవయవాలు గతి తప్పినా జీవనం అస్తవ్యస్తమవుతుంది. అంతేకాదు, సృష్టిలోని గ్రహగోళాలే కాక సకల చరాచర జీవజాలము ఒక నిర్దిష్ట కాల పరిమితి ప్రకారం పనిచేస్తూ ఉంటుంది. సూర్యచంద్రాది గ్రహగోళాలు నిర్దిష్ట కాలంలో పనిచేయటం వల్ల పగలు రాత్రి ఏర్పడటము, ఋతువులు ఏర్పడటము జరుగుతుంది. అందువలన ప్రకృతిలోని సకల జీవరాశి జన్మించటము, జీవించటము, మరణించటము జరుగుతుంది. అందువలన ప్రకృతిలోని ప్రతీదీ కాలానుగుణ్యంగా ప్రవర్తించటం జరుగుతుంది.
ఋతువుల ప్రకారం ఎండ, వాన, చలి రావటం, పంటలు పండటం మొదలగునవన్నీ జరుగుతాయి. అలాగే జీవులు రాత్రి నిద్రించటము, పగలు మేల్కొనటము జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ఏదైనా కాలాన్ని అనుసరించి ప్రవర్తించకపోతే జీవన వ్యవస్థ దెబ్బతింటుంది. ఉదాహరణకు ఋతువుల ప్రకారము ఎండ, వాన, చలి రాకపోతే అంటే ఎండాకాలంలో వర్షాలు, అలాగే వర్షాకాలంలో ఎండలు కానీ వస్తే సృష్టిలో అస్తవ్యస్తం ఏర్పడుతుంది. అలాగే ఎవరైనా పగలు నిద్రించటం, రాత్రి మేల్కోవటం జరిగితే ఆరోగ్యం దెబ్బతింటుంది. అంతేకాదు, ప్రకృతిలోని ప్రతీదీ కాలానుగుణ్యంగానే ప్రకృతి నిర్దేశించిన ఒక్క ధర్మం ప్రకారం ప్రవర్తిస్తూ ఉంటుంది. అంటే కాలానుగుణ్యంగా వేటి ధర్మాన్ని అవి నిర్వర్తించకపోతే కూడా జీవన వ్యవస్థ దెబ్బతింటుంది. అసలు ధర్మం అంటే ఏమిటి? ధర్మాన్ని సామాజిక ధర్మము, వ్యక్తిగత ధర్మము అంటే శారీరక ధర్మము, మానసిక ధర్మము అని మూడు విధాలుగా విభజించవచ్చు. సృష్టిలోని ప్రతిదీ చలనం లేనివి కానీ చలనము గలవి కానీ ప్రకృతి సిద్ధమైన తమ ధర్మాన్ని అనుసరించి ప్రవర్తిస్తుంటాయి. కానీ మనిషికి మనస్తుంది కనుక తనకు తోచిన విధంగా ప్రవర్తించటానికి ప్రయత్నిస్తాడు. ఈ క్రమంలో అతడు సామాజిక, శారీరక, మానసిక ధర్మాల ప్రకారం నడుచుకుంటే నడుచుకుంటాడు, లేకపోతే లేదు. ఉదాహరణకు సకల జీవరాశి ప్రకృతి సిద్ధమైన ధర్మం ప్రకారము సూర్యోదయంతో జాగృతిని పొంది సూర్యాస్తమయం తర్వాత నిద్రిస్తాయి. ఆహారం కోసం అన్వేషించి ప్రకృతి వాటికి నిర్దేశించిన ఆహారాన్ని తీసుకుంటాయి. అలాగే మానవునికి కూడా ఉండవలసిన శారీరక ధర్మం అదే అయినప్పటికీ అతడు ఇచ్ఛానుసారం ఎప్పుడైనా ఎన్నిసార్లైనా తీసుకోవచ్చు. అలానే సమయాసమయాలతో సంబంధం లేకుండా నిద్రపోనూ వచ్చు. ఇక్కడ మరొక విషయం కూడా ఉంది. ఒకవేళ కాలానుగుణ్యంగా ప్రకృతి ధర్మాలను అనుసరించి ప్రవర్తించినప్పటికీ ఇతర జీవులతో సామరస్యాన్ని కూడా పాటించవలసి ఉన్నది. అంటే ఒక జీవి వల్ల మరొక జీవికి ఇబ్బంది కలగకుండా, నష్టపోకుండా ప్రవర్తించవలసి ఉంటుంది. సృష్టిలో ఒక జీవి యొక్క మనుగడ వల్ల మరొక జీవి మనుగడకు నష్టం వాటిల్లకపోవటం మనం చూస్తున్నాము. ఈ సామరస్యత ఎప్పుడైతే లోపిస్తుందో అప్పుడు ప్రకృతిలో సమతుల్యత లోపిస్తుంది. అప్పుడు ప్రకృతిలో వైపరీత్యాలు సంభవిస్తాయి. అంటే సమతుల్యతను నిలపటం కోసం వైపరీత్యాల ద్వారా ప్రకృతే తగు రీతిన ప్రవర్తిస్తుందన్నమాట. సృష్టి సజావుగా సాగటానికి మూడు రకాలైన ధర్మాలను పాటించవలసి ఉంటుందని చెప్పుకున్నాము. మొదటిది సామాజిక ధర్మం. అంటే సాటి మనుషుల పట్ల మాత్రమే కాదు, ఇతర ప్రాణుల పట్ల కూడా సామరస్యంగా జీవించటం. పూర్వకాలంలో మానవులు ప్రకృతిలోని సహజ సంపదను అవసరమైన మేరకు ఇతరములైన వేటికి నష్టం వాటిల్ల వాటిల్లని రీతిన వినియోగించుకునేవారు. అందువలన సృష్టిలో సామరస్యము, సమతుల్యత దెబ్బతినేవి కావు. నేడు ఆధునిక విజ్ఞానం అభివృద్ధి చెంది మన సుఖ సౌఖ్యాల కోసము అవసరాలకు అవసరాలకు మించి ప్రకృతి నుండి పిండుకోవటం ఒకవైపు, రసాయనోత్పత్తుల ద్వారా మరొక వైపు ప్రకృతికి హాని కలిగించడం జరుగుతున్నది. ప్రకృతిలో సహజంగా ఉన్న వనరులను సహజ సహజ రీతిన వినియోగించక కృత్రిమ పద్ధతుల ద్వారా వినియోగించటం వల్ల నష్టాలు మనకు తెలిసిన విషయమే. ఉదాహరణకు సహజ ఎరువుల ద్వారా పంటలు పండించక కృత్రిమ రసాయనికాల ద్వారా పండించటం వల్ల కలుగుతున్న నష్టాలను తెలుసుకుని నేటి శాస్త్రజ్ఞులు నేడు సమాజ నేటి శాస్త్రజ్ఞులు నే నేడు సహజ ఎరువులకు ప్రాధాన్యత ఇవ్వటం గమనార్హం. నేడు మన సౌకర్యాల కోసం, అవసరాల కోసం, పదార్థాల పరికరాల ఉత్పత్తుల కోసం స్థాపించిన పరిశ్రమల ద్వారా వాటి వలన తయారైన వివిధ రకాల ఉత్పత్తుల ద్వారా కాలుష్యం ఏర్పడి పర్యావరణంలోని సమతుల్యత దెబ్బతింటున్నది. అందువలన ఎన్నో క్లిష్ట సమస్యలను మనం ఎదుర్కోవలసి వస్తున్నది. రాబోయే కాలంలో ఇది ఇంకా ప్రమాదకరంగా పరిణమిస్తుందని శాస్త్రజ్ఞులు భావిస్తున్నారు. అందుకని సామాజిక ధర్మం పాటించటం అవసరమని తెలుస్తున్నది. రెండవది శారీరక ధర్మం. నేటి పరిస్థితుల దృష్ట్యా శారీరక ధర్మాలు కూడా చాలా విషయాలలో మారిపోయినాయని చెప్పవచ్చు. ఆహార విషయంలో దాదాపు ఎవరూ సమయాసమయాలు పాటించటం లేదు. ఆహార విషయంలో తగు జాగ్రత్త వహించకుండా నోటికి రుచికరం అనిపించిన పదార్థాలను ఇష్టం వచ్చినట్లు సేవించటం జరుగుతున్నది. నేడు మార్కెట్లో లభ్యమయ్యే తినుబండారాల వల్ల ఆరోగ్యం దెబ్బతింటుందని తెలియని వారు, తెలిసిన వారు కూడా వాటిని తినటం జరుగుతున్నది. ఇక నిద్ర విషయం చెప్పుకోవడానికి ఏమున్నది? ఈనాటి చదువులు, కార్పొరేట్ ఉద్యోగాలు, టీవీలు, సినిమాలు, క్లబ్బులు, పబ్బులు ఇలా అనేక కారణాలుగా సమయానికి నిద్రపోయేవారు చాలా తక్కువ మందేనని చెప్పవచ్చు. ఇలా ఇక శరీర శుభ్రతకు, సౌందర్య పోషణకు ఉపయోగించే షాంపూలు, సబ్బులు, క్రీములు మొదలగు వాటి వల్ల శరీరానికి కలిగే నష్టం ఇంత అంతా కాదు. ఈ కారణంగా శరీర ఆరోగ్యం దెబ్బతినక తప్పదు. అందుకని నేడు మనమందరము అనేక శారీరక బాధలతో సతమతం అవుతున్నాము. ఇక మూడవది అతి ముఖ్యమైనది మానసిక ధర్మం. మనస్సు ధర్మం ప్రకారం నడవకపోతే, అంటే అధర్మంగా నడుస్తుంటే అట్టి అధర్మ ప్రవర్తకుని వలన ఇతరులకు ఎంత కష్టం కలుగుతుందో అన్నది మన పట్ల ఇతరులు ఎవరైనా అధర్మంగా ప్రవర్తించినప్పుడు కానీ తెలియదు. అంటే మానసికంగా కూడా సాటి జీవుల పట్ల ప్రేమతో, సామరస్యంతో ప్రవర్తించటం అవసరమన్నమాట. ఇతరులు మనకేది చెయ్యాలనుకుంటామో అది ఇతరులకు మనము చేయటం ధర్మమని పెద్దలు చెప్పారు. నేడు మానవులలో స్వార్థం పెరిగిపోవటం వల్ల ఉన్నదానితో సంతృప్తి చెంద చెందగలేక లేని దేనికోసమో తపన పడుతూ తాను కావాలనుకున్నది తనకు లేవని లేనివి ఇతరుల కంటే ఓర్వలేక వారికి లేకుండా పోవాలనే ఆకాంక్ష, లేకుండా చేయటానికి ప్రయత్నము, ఇతరులకు లేకపోయినా పర్వాలేదు మనకుంటే చాలు అనే స్వార్థపూరితమైన ఆలోచనలతో నేటి సమాజం కుతకుతలాడిపోతున్నది. ఇట్టి ఆలోచనల వల్ల డబ్బు, హోదా మొదలగు వాటిలో సుఖంగా జీవించవచ్చునన్న ఆశతో, ఇంకా ఇంకా సంపాదించాలన్న తపనతో నిజమైన సంతోషాన్ని, శాంతిని పొందలేకపోతున్నారు. ఉదాహరణకు ఇదివరకు కుటుంబంలోని వారందరూ ఎవరి కర్తవ్యం వారు నిర్వహించేవారు. మగవాళ్ళు సంపాదన బాధ్యత వహిస్తే ఆడవాళ్లు ఇంటి పనులు, పిల్లలను చూచుకుంటూ ఉండేవాళ్ళు. మగవాళ్ళు ఎంత సంపాదిస్తే అంతలోనే ఆడవాళ్లు ఇంటి నిర్వహణ చేసేవాళ్ళు. ఆడవాళ్లకు సమయం ఉండటం వల్ల పిల్లలతో ఎక్కువ సమయం గడపటానికి అవకాశం ఉండేది. ఈనాడు డబ్బు సంపాదించడం ప్రధాన లక్ష్యంగా ఏర్పడటం వల్ల ఆడవాళ్లు కూడా ఉద్యోగాలు చేయవలసి వస్తున్నది. అందువలన వారు ఇటు గృహ నిర్వా నిర్వహణ చేయలేక పిల్లలను సరిగా పెంచలేకపోతున్నారు. తల్లిదండ్రులు సంపాదన ప్రక్రియలో తీరిక లేకుండా తల్లిదండ్రులు ఇద్దరూ సంపాదన ప్రక్రియలో తీరిక లేకుండా ఉండటం వల్ల పిల్లలతో గడపటానికి వారికి సమయం ఉండటం లేదు. దానితో పిల్లలకు తల్లిదండ్రుల వద్ద నుంచి రావలసిన రావలసిన వారు కోరుకునే ఆప్యాయత కొరవడి పిల్లలకు మానసికంగా ఏదో తెలియని వెలితి ఏర్పడుచున్నది. అంతేకాక తల్లిదండ్రులకు ఉన్న స్వార్థపూరితమైన ఆలోచనల వల్ల, చర్యల వల్ల పిల్లలకు కూడా అట్టి స్వార్థ పర్వతం రావటానికి అవకాశం ఉండి వారు తల్లిదండ్రులను ప్రేమ గౌరవాలతో చూడలేకపోతున్నారు. ఏ శాంతి ప్రేమ ప్రేమల కోసమైతే డబ్బు, హోదా మొదలైనవి జీవిత అవసరాలు కావాలని మనిషి ప్రాకులాడుతున్నాడో అవే ఈనాడు కరువైపోతున్నాయి. సమయం లేక కొందరు పిల్లలను పెంచటం కష్టమనే అభిప్రాయంతో కొందరు పిల్లలను రెండు రెండున్నర సంవత్సరాలకే స్కూళ్లకు పంపిద్దామని తల్లిదండ్రులు అనుకుంటుంటే, తల్లిదండ్రులను చూడటం కష్టమనుకుని వాళ్లను వృద్ధాశ్రమంలో చేర్పిద్దామని పిల్లలు భావిస్తున్నారు. అందువలన మానసిక కాలుష్యం చోటు చేసుకుంటున్నది. అందువలన కుటుంబ వ్యవస్థ దెబ్బతింటున్నది. పూర్వం అలా పూర్వంలాగా ఉమ్మడి కుటుంబాలు లేకపోయినా ఒకే కుటుంబంలోని వారు అంటే తల్లి, తండ్రి, కొడుకు, కోడలు, మనవళ్ళు, మనవరాళ్ళు కలిసి ఉండటం కూడా కష్టమవుతున్నది. అంతేకాక ఇట్టి స్వార్థ పర్ ఇట్టి స్వార్థపరత్వంలో ఇట్టి ఇట్టి స్వార్థ పర్వతం పరత్వంతో మానవ సంబంధాలు కొరవడమే కాక ఒకరితో ఒకరు నిర్దాక్షిణ్యంగా ప్రవర్తించడమే కాక అతి దారుణంగా ఒకరినొకరు చంపుకుంటున్నారు. మన ఆహారం కోసము, వినోదం కోసము అవసరానికి మించి సాటి జీవులను చంపటం వలన కొన్నాళ్లకు ఆ జీవజాతులు అంతరించిపోయే అవకాశం ఉంది. ఈ విధంగా ప్రకృతిలోని పశు సంపదను, వృక్ష సంపదను, ఇతర వనరులను దుర్వినియోగపరచటం వలన పర్యావ పర్యావరణకు నష్టం వాటిల్లుతున్నది. కనుక అధర్మ ప్రవర్తన వల్ల అన్ని రంగాలు దెబ్బతిని అన్ని విధాలుగానూ కాలుష్యం ఏర్పడుతున్నది. అందువలన ప్రజల శారీరక, మానసిక, సామాజిక పరిస్థితులను అస్తవ్యస్తమవుతాయి. అందువలన మానవ మనుగడకు అవరోధం ఏర్పడుతుంది. సృష్టి కాలాన్ని శాసిస్తుంది, కాలం సృష్టి మనుగడను శాసిస్తుంది. ఇవి రెండూ పరస్పరానుబంధాలు. కాలం ఎంతో విలువైనది, జీవితం అంతకంటే విలువైనది. గడిచిన కాలం తిరిగి రాదు. కనుక కాలధర్మం ప్రకారం ప్రకృతి ధర్మాలను అనుసరించి సామాజిక, శారీరక, మానసిక విషయాలన్నింటితోనూ ప్రకృతిలోని అన్నింటితోనూ సామరస్యంగా మెలగటం నేర్చుకోవాలి. అదే అసలైన ఆధ్యాత్మికత. ఆధ్యాత్మికత పేరుతో దేవతలను, మహాత్ములను ఆరాధిస్తూ ఇతర జీవులతో సామరస్యం లేకుండా జీవించడం అంటే ఆధ్యాత్మిక పేరుతో సమాజాన్ని వినాశం చేయడం చేయడమే అన్నమాట. సృష్టి అంతటినీ వినాశం చేయటానికి ఇది అన్నింటికంటే ఎక్కువై ఎక్కువదైన అన్నింటికంటే నీచమైన పద్ధతి. అంతకంటే ఘోరమైనది మరొకటి లేదు. అంతకంటే ఆధ్యాత్మికత పేరు లేకుండా కాలధర్మం ప్రకారం ప్రకృతి ధర్మాలను పాటిస్తూ సాటి జీవుల పట్ల సామరస్యంతో జీవించగలవాడే నిజమైన ఆధ్యాత్మవేత్త. అందుకని స్వార్థపూరితమైన నీచ ప్రవృత్తి కలిగిన మనలోని హీనజాతి వాడిని వెలగొ వెళ్ళగొట్టాలి. అప్పుడే కాలాన్ని సద్వినియోగపరుచుకున్న వాళ్ళమవుతాము. ఈ నూతన ఆంగ్ల సంవత్సరంలో మనలోని స్వార్థ, మమకార, అసూయ, ద్వేషాది హీనజాతి వాళ్లను వెళ్ళగొట్టి పైన చెప్పుకున్నట్లు ఆయా ధర్మాలను అనుసరించి సాటి జీవుల పట్ల సామరస్యంతో మెలుగుతూ ప్రకృతిలోని అంశమైన మనం ప్రకృతిని అన్ని విధాలా సద్వినియోగపరుచుకుంటూ కాపాడుకుంటూ తద్వారా మనము శ్రేయస్సును పొందే ప్రయత్నం చేద్దాము. నోట్ ఇక్కడ క్షమించాలి, ఒక అక్షరం తప్పు పలికాను. పేజీ నంబర్ నలభై మూడులో అది కొంచెం మళ్ళీ ఇక్కడ కింద చదువుతున్నాను, గమనించగలరు. అంతేకాక తల్లిదండ్రులకు ఉన్న స్వార్థపూరితమైన ఆలోచన వల్ల, చర్యల వల్ల పిల్లలకు కూడా అట్టి స్వార్థ పరత్వం స్వార్థ పరత్వం రావటానికి అవకాశము ఉండి వారు తల్లిదండ్రులను ప్రేమ గౌరవాలతో చూడలేకపోతున్నారు. జై సాయి మాస్టర్.